Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేకపోతే ఎక్స్ కానివ్వండి, లేకుంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న పర్సను మీకు కమిట్మెంట్ ఇస్తారా? వాళ్ళ మనసులో అసలు మీ గురించి ఎలా అనుకుంటున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే చాలా రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అండ్ అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్కి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారా? అసలు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు చూద్దాం. Knight of Wands, Eight of Cups, Ace of Swords, Ten of Wands, Four of Swords, Five of Cups, Two of Swords, Two of Wands, Page of Cups, Ace of Wands, Ten of Cups, the Sun, Six of Pentacles, the Star, Two of Pentacles, the High Priestess, Ten of Swords. Me partner మీకు కమిట్మెంట్ ఇస్తారా అంటే మీ పార్ట్నర్ మీకు, మీరైతే కోరుకుంటున్నారు గట్టిగానే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. మేబీ మీ పార్ట్నర్ పాస్ట్లో చాలాసార్లు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటామనో లేకపోతే మీతో లైఫ్ లాంగ్ ఉంటామనో కమిట్మెంట్ అనేది ఇచ్చే ఉంటారు. కానీ అది నిలబెట్టుకుంటారా లేకుంటే అసలు దాన్ని ఎంతవరకు ఫుల్ఫిల్ చేస్తారు అంటే మీ పార్ట్నర్కి మీ పార్ట్నరు మీకు ఆ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశము లేదు ప్రజెంట్ అయితే. పాస్ట్లో మీకు ఆ కమిట్మెంట్ ఇచ్చారు అంటే తన ఆ టైంలో తన సిచ్యువేషన్ని బట్టి కానివ్వండి, ఆ టైంలో మీతో ఉన్న కంఫర్ట్ జోన్ని బట్టి కానివ్వండి, మీతో ఆ మాట అనడం కానివ్వండి, చెప్పడం కానీ జరిగి ఉండొచ్చు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే అండ్ మీ పార్ట్నర్కి కూడా మీరైతే ఎంతైతే ఇష్టం ఉందో మీకు, మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతోనే మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టంతోనే ఈ రిలేషన్షిప్లోకి కూడా రావడం అయితే జరిగింది. ఒకళ్ళ వెంట ఒకళ్ళు పడడం వల్ల, వన్ సైడ్ love ఇలా వల్ల మాత్రం రిలేషన్లోకి రాలేదు. ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టంతోనే మేబీ అది ఫ్రెండ్షిప్గా బిల్ట్ అయ్యి తర్వాత నుంచి love రిలేషన్షిప్ వరకు వచ్చి ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ కూడా మీకు ఎంతైతే ప్రేమ అయితే ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే ప్రేమ అయితే ఉంది. కానీ మరి మ్యారేజ్ కమిట్మెంట్ కానివ్వండి, కమిట్మెంట్ కానీ లా లైఫ్ లాంగ్ ఉంటానన్న కమిట్మెంట్ కానీ ఇస్తారా? ఒకవేళ ఆల్రెడీ ఇచ్చుంటే కనుక దాన్ని నిజంగానే ఫుల్ఫిల్ చేస్తారా అంటే అలా ఫుల్ఫిల్ చేసే సిచ్యువేషన్లో ప్రజెంట్ లేదు. ఎందుకంటే మిమ్మల్ని మేబీ అప్పుడు అన్నా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేసుకోవడము, అసలు ఈ రీజన్ ఏం లేకున్నా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడము, బ్లాక్ చేసుకునో లేకపోతే కంప్లీట్గా కాంటాక్ట్లో లేకుండా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరిగింది ప్రజెంట్ అయితే. సో మీ పార్ట్నర్ ఏంటంటే జరిగిపోయిన దాంట్లో తన తప్పు ఉందని తెలుసు, మేబీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ అనేది మీకు చెప్పి వెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ ఏమన్నా మీకు ఎన్నో మాటలు చెప్పుండొచ్చు, మీరు లేకపోతే చచ్చిపోతామనము, మన ఇద్దరం కలిసే ఉందాము లైఫ్ లాంగ్, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను హ్యాండిల్ చేసుకోగలను, ఇలాంటివి ఎన్నో చెప్పుండొచ్చు మీ పార్ట్నరు.
కానీ ప్రజెంట్ ఏంటంటే అవి చెప్పిన దే ఒక్కదాన్ని కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి కానివ్వండి, అవి నిలబెట్టుకోవడానికి కానివ్వండి, వాళ్ళకి అనుకోవట్లేదు. వాళ్ళ సిచ్యువేషన్ అలా ఉంది. అనుకోకపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకుపోవడానికి కూడా వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చిన వాటికి కానీ లేకపోతే ఆల్రెడీ ఇచ్చేసిన వాటికి కానీ నిలబెట్టుకోపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకంటూ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కానివ్వండి, అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవ్వడం వల్ల మాత్రమే. ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నరు వాళ్ళకున్న ఈ ఇలా అలా అని చెప్పి మీకు సంబంధించిన మెమరీస్ని మర్చిపోయి హ్యాపీగా ఉన్నారంటే ఆ మెమరీస్ ఎలాగో వెంటాడుతూనే ఉన్నాయి అన్నమాట. మీతో కలిసిన ఎక్కడికైనా వెళ్ళినవి కానివ్వండి, కలిసి చేసినవి కానివ్వండి, కలిసి ఉన్నవి కానివ్వండి, మాట్లాడుకున్నవి కానివ్వండి, ఆ మెమరీస్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళని ఎప్పుడూ కూడా గుర్తుకొస్తూనే ఉంటాయి అన్నమాట. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వెందుకు ఇలా తప్పు చేస్తున్నావు, మీరు బాధపడుతూ ఉంటారు అన్న ఉద్దేశం. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు. మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని ప్రేమగానే చూసుకున్నారు, ప్రేమగా చూసుకోలేదని కాదు, ప్రేమగా చూసుకున్నారు. కానీ ఆ ఎమోషన్స్ని వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ ప్రాబ్లమ్స్ని, వాళ్ళ కోపాన్ని అన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ మీ మీద ఉన్న ప్రేమని మేబీ మీ పార్ట్నరు పాస్ట్లో మీరు ఒకరోజు మాట్లాడకపోయినా, ఏదైనా ఒక గొడవ జరిగి మాట్లాడకుండా ఉన్నా, మీతో మాట్లాడకుండా ఉన్న రోజులైతే లేవు. మాట్లాడు ఏదో ఒక రకంగా బ్లాక్ చేసుకున్నా, ఏదో ఒక కాల్ కట్ చేసినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా, నెంబర్ ఆఫ్ టైమ్స్ కాల్స్ చేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము మీతో మాట్లాడడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. అలాంటిది ఇప్పుడు అసలు కాల్సే లిఫ్ట్ చేయట్లేదు, కాల్ అవాయిడ్ చేస్తున్నారు, లేదా బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అసలు ఏ ప్రాబ్లం చెప్పకుండా అసలు కాంటాక్ట్లోనే లేకపోవడం కానివ్వండి. రీజన్ ఏంటంటే తనకున్న ఎమోషన్స్ అండ్ తన ప్రాబ్లమ్స్ని తను బ్యాలెన్స్ చేసుకుని కావాలనే వాళ్ళంతటా వాళ్ళు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నరు ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నరు తనకున్న కోపానికి తన సిచ్యువేషన్ బాగోకపోవడం వల్ల ఆ కోపాన్ని కూడా తను కంట్రోల్ చేసుకోగలగడానికి ట్రై చేస్తున్నారు. కానీ అది ఎంత ట్రై చేద్దామన్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళ నేచర్ అంత సాఫ్ట్ నేచర్ కాదు కాబట్టి మీకు మీ మీద ప్రేమని అటు వదులుకోవాలని అన్న ఉద్దేశం లేదు, కానీ వదులుకోవాల్సిందే అన్న విధంగానే దూరంగా ఉండడం అయితే జరిగింది.
సో మీకేంటంటే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు, మేబీ మీరు చాలా ఓవర్ ఎమోషనల్ పర్సన్స్. కాసేపు అనిపిస్తుందంటే వాళ్ళ చెట్టు వాళ్ళు నన్ను మోసం చేయలేదు, మేబీ వాళ్ళ సిచ్యువేషన్ ఏదైనా నాకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, అందుకే నాకు దూరంగా ఉన్నారేమో, మేబీ అది చెప్పొచ్చు కదా అన్న విధంగా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. కొన్నిసార్లు ఏంటంటే లేదు వీళ్ళు అసలు ఎందుకు ఇలా ఉన్నారు, నన్ను ఏమైనా మోసం చేసి వెళ్ళిపోయారా, అసలు ఎందుకు ఏదైనా ఉంటే చెప్పట్లేదు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఒకసారి పాజిటివ్గాను ఒకసారి నెగిటివ్గాను, కొంచెంసేపు బాధపడుతున్నారు, కొంచెంసేపు కోపం వచ్చేస్తుంది మీ పార్ట్నర్ అంటే. సో ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్లో కూడా మీకు ఉన్నారనమాట. ఏం చేయాలో అర్థం కాకుండా ఓవర్ ఎమోషనల్ అయిపోయి సమ్టైమ్స్ ఏంటంటే ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుందామా అన్న విధంగా థాట్స్ రావడము, అసలు ఏంటి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము అనేది కూడా అర్థం కాని విధంగా మీరైతే మీ లైఫ్లో ఉన్నారనమాట ప్రజెంట్ అయితే. కానీ మీ పార్ట్నరు మరి కమిట్మెంట్ ఇస్తారా అంటే ప్రజెంట్ అయితే కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో లేరు. అలాంటి కమిట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరన్నమాట. వాళ్ళకంటూ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇటు మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్ ఉంది, అటు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండలేని సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మీ మెమరీస్ వాళ్ళకి ఆ విధంగా ఉన్నాయి అనమాట. మెయిన్ ఏంటంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఫ్యామిలీ కోసం మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడము, మీకు వాళ్ళకి మీ మీరంటే వాళ్ళకి ఎంతో ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు కూడా మీకు దూరంగా ఉండడానికి రీజన్ ఏంటంటే అదే అనమాట. మీ దగ్గరికి రావాలని, ఒకసారి మాట్లాడాలని, మేబీ మీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో చాట్ కానివ్వండి, ఏమైనా ఫొటోస్ ఉంటే ఇవన్నీ కూడా చూసుకుని గుర్తు చేసుకుని వాళ్ళు కూడా బాధపడుతూనే ఉన్నారనమాట. కానీ కొన్ని కొన్నిసార్లు మన తలరాతలు లేకపోతే, మన డెస్టినీలో లేకపోతే మనం ఏం చేయలేం కదా. సో మనం బాధపడుతూ అందరినీ అంటే మనం హ్యాపీగా ఉండడానికి అందరినీ బాధ పెట్టడం అవసరమా అన్న విధంగా ఆలోచించారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో కమిట్మెంట్ ఇచ్చాను, ఎన్నో చెప్పాను, కానీ అవేమీ నిలబెట్టుకోలేదే నేను అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ ఏం చేయాలో అర్థం కాక స్ట్రెస్ ఎక్కువైపోయి కొంచెం కామ్గా ఉన్నారు. మేబీ కొంతమంది అన్బ్లాక్ చేసుకుని ఉన్నా కూడా, బ్లాక్ చేసుకోకుండా ఉన్నా కూడా సైలెంట్గా ఉన్నారు, రెస్పాండ్ అవ్వకపోవడము, వాళ్ళ మైండ్ కానివ్వండి, వాళ్ళ బ్రెయిన్ కానివ్వండి, బాడీ కానివ్వండి రెస్ట్ లేకుండా ఉంది. సైలెంట్గా ఉండడం వల్ల కొంతైనా కూడా అవాయిడ్ చేయొచ్చు అన్న విధంగా ఆలోచిస్తున్నారు తప్ప అట్లా అని చెప్పి కంప్లీట్గా మీతో మాట్లాడి అట్లీస్ట్ మీ మెసేజెస్ అని వస్తే అన్న అట్లీస్ట్ వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతూ ఉన్నారు. కొంతమంది బ్లాక్ చేసుకున్న వాళ్ళైతే మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారనమాట. మీ వీడియోస్ చూడడము, మీ ఫొటోస్ చూడడము, మీకు సంబంధించిన ఏమైనా మెమరీస్ ఉంటే గుర్తు చేసుకోవడము, ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అన్ని రకాలుగా కూడా ఆలోచిస్తున్నారు. ఒకనొక టైంలో ఏమనిపిస్తుంది అంటే మీ దగ్గరికి రావాలని చాలా అనిపిస్తుంది, కానీ ఆవేశపడి వచ్చేద్దాము మాట్లాడేద్దాం అన్న విధంగా ఉన్నా వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటున్నారు. లేదు లేదు ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు, ఇప్పుడిప్పుడే ఈ ప్రాబ్లంలో నుంచి బయటకు వస్తున్న టైంలో నేను మళ్ళీ వెళ్ళి వీళ్ళకి ఆల్రెడీ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని నేను ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళని వాళ్ళే ముందుకు రాలేక అటు వెనక్కి ఉండలే వెళ్ళలేక సిచ్యువేషన్లో ఉన్నారనమాట. సో మీరైతే గట్టిగా నమ్ముతున్నారు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, కానీ ప్రజెంట్ అయితే వాళ్ళ సిచ్యువేషన్ అనేది మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే విధంగా అయితే లేదనమాట. వాళ్ళకంటూ కమిట్మెంట్స్ కానీ వాళ్ళకంటూ ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు మళ్ళీ కమిట్మెంట్ ఇచ్చి మీ లైఫ్లోకి రావాలన్నా కూడా వాళ్ళకంటూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి అందరినీ బాధ పెట్టేసి మనం హ్యాపీగా ఉండగలమా అన్న విధంగా ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నర్. సో అందుకనే రావడానికైతే ఆలోచిస్తున్నారు, సైలెంట్గా ఉండడానికి కానీ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి కానీ రీజన్ అయితే అదే. సో అంటే వాళ్ళు ఇలా కూడా అనుకుంటున్నారు ఏంటంటే మీరు కొంచెం స్ట్రాంగ్ పర్సన్, వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల మీరు అంతటా మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాధపడుతూ కూర్చోరు, కొన్ని రోజులకైనా సెట్ అయిపోతారు. ఇప్పుడు బాధ అనేది ఉంటుంది, ఆ బాధలో నుంచి కొన్ని రోజులకైనా మూవ్ ఆన్ అయిపోతారు. మీరు స్ట్రాంగ్ పర్సను, అంటే మీ థాట్స్ అనేవి చాలా మెచ్యూర్గా ఉంటాయి అన్న విధంగా మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు కొన్ని బాధపడిన తర్వాత అయినా కూడా మూవ్ ఆన్ అయిపోతారు. మేబీ నా గురించి చెడుగా అనుకున్నా, మేబీ నేను మోసం చేశానో ఇంకోటి ఇంకోటి అనుకున్నా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్లో ముందుకు వెళ్తారన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. సో చూద్దాము. సో ప్రజెంట్ అయితే కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇలా ఆలోచించట్లేదు, బట్ మీరు బాధపడతారు, మీ మీద ప్రేమ అయితే అలానే ఉంది. సో సిచ్యువేషన్స్, తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి తను దూరంగా ఉండడం అయితే జరిగింది. Deeply hurt, you not only broke my trust but also me. Memories, I swear I am missing you. Question, I love you so much, why did you break my heart? Confusion, I am in dilemma whether it is yes or no. Communication, I love your voice, I can't talk without you day and night.
I can talk with you day and night. The end. Not interest to continue this relation. Move on. Soul connection, no expectation, purely loves you. Crush, you are my favorite person in this world. Confession, I feel jealousy, anger because I love you deeply. Necessity, without you I am not fine, I need you. Fragile, you stole my heart at first sight, handle it with care. Wish, my day starts with your smile, be mine only. So me partner స్టార్టింగ్లో ఎట్లా ఉన్నదంటే, ముందు అంటే బ్రేకప్ అవ్వకముందు కానివ్వండి, అప్పుడు కానివ్వండి, ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ మెసేజ్ కానివ్వండి, ఫస్ట్ విష్ కానివ్వండి, వాళ్ళదే ఉండేదన్నమాట. వా మీ డే స్టార్ట్ అవ్వడం కూడా వాళ్ళ విష్తోనే, వాళ్ళతో మాట్లాడడంతోనే స్టార్ట్ అయ్యేది. అప్పుడు అలా అంత ప్రేమగా ఉండేవాళ్ళు. అండ్ మీ పార్ట్నర్కి ప్రజెంట్ కూడా చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించిన ఫొటోస్ కానీ, మీతో చేసిన చాట్ కానివ్వండి, మీరు ఇచ్చిన గిఫ్ట్స్ కానివ్వండి, ఇవన్నీ చూసుకుని బాధపడుతూ ఉన్నారు. అవి అయితే పదే పదే గుర్తుకు వస్తూనే ఉన్నాయి అనమాట. ఎంత దూరంగా ఉన్నా కూడా వాటిలో నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్లోనే మీ పార్ట్నర్ కూడా ఉన్నారు. డీప్లీ హర్ట్. మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మేబీ ఏం చెప్పకుండా వెళ్ళిపోయినందుకు మీరు చాలా హర్ట్ అవుతారు, బాధపడతారు, ఏడుస్తూ ఉంటారు. సో నేను మోసం చేశాను అన్న విధంగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ మోసం అనేది నేను చేయలేక చేశానా చేయలేదా అనేది పక్కన పెడితే, సో మీరు ఆ పెయిన్ని తీసుకోలేరు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. మోసం చేశానన్న బ్లేమ్ అనేది వాళ్ళ మీద రావాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. Question, I love you so much, why did you break my heart? అలాగే మీ పార్ట్నరు మీరు వాళ్ళ అంత ప్రేమిస్తే మళ్ళీ మీ మీరు వాళ్ళని మోసం చేశారు, ఎందుకు బాధ పెట్టారు, ఎందుకు వద్దనుకుని వెళ్ళిపోయారు అని వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేసే విధంగా ఉంటారేమో. ఒకవేళ ఎప్పుడన్నా ఓకే ఒకసారి మాట్లాడాలనిపించి వచ్చినా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా కలిసినా ఇట్లా అనుకుంటారేమో అన్న ఫీలింగ్ ఉందన్నమాట. I am in dilemma whether it's yes or no. So మీ పార్ట్నర్కి కూడా ఏంటంటే కొంచెము భయమేస్తుంది అనమాట. సో ఈ కమిట్మెంట్ నుంచి దూరంగానే ఉండాలా, లేకపోతే ఉండలేకపోతున్నా కాబట్టి కలిసిపోదామా, మళ్ళీ మాట్లాడదామా, రీయూనియన్ చేసుకుందామా అన్న విధంగా ఆలోచిస్తున్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా డెసిషన్ తీసేసుకున్నారు, కానీ దాన్ని ఫాలో చేయాలంటే భయం వేస్తుంది అనమాట. నేను కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నానా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్.
Communication, I love your voice, I can talk with you day and night. Maybe మీ పార్ట్నర్కి మీ వాయిస్ చాలా ఇష్టము. మీరు చాటింగ్ అంటే ఎప్పుడు వీలుంటే అప్పుడు మాట్లాడుకోవాలి అన్న విధంగానే ఆలోచిస్తారు. ఎందుకంటే మీ వాయిస్ వినడం కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే అట్లీస్ట్ వన్ టైం అయినా మీతో మాట్లాడకుండా అసలు ఉన్న రోజులు లేవు. మ్యాక్సిమం అంతా కూడా కమ్యూనికేషన్ అంతా కూడా మొబైల్ ద్వారా, ఒక్కొక్కసారి డే అండ్ నైట్ కూడా నైట్ నిద్రపోకుండా మాట్లాడుకున్న రోజులు అనేవి కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా గుర్తుకు చేసుకుంటున్నారు. ఆ కమ్యూనికేషన్ ఎక్కువగా కూడా మొబైల్, సోషల్ మీడియా ద్వారానే మీ ఇద్దరు కమ్యూనికేషన్ అనేది ఉంది. మీ వాయిస్ అంటే కూడా మీ పార్ట్నర్కి చాలా ఇష్టము. మీతో మాట్లాడకుండా అసలు ఉండలేని సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు. అట్లీస్ట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, మేబీ ఒక్కొక్కసారి మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నా, అట్లీస్ట్ ఒక్కసారి మాట్లాడతాను, ఒక్కసారి నీ వాయిస్ వింటాను అన్న విధంగా అయినా కూడా మీ పార్ట్నర్ మీతో మాట్లాడి మాట్లాడుతూ ఉన్నారు పాస్ట్లో. The end, not interested to continue this relation, move on. So me partner end చేసేసుకుని వెళ్ళిపోయారేమో, ఈ రిలేషన్షిప్ అసలు వద్దనుకుని వెళ్ళిపోయారేమో, నన్ను మోసం చేశారేమో అనుకుంటున్నారు మీరు. కానీ మీ పార్ట్నరు వెళ్ళడానికి రీజన్ వేరే ఉంది, కమిట్మెంట్ ఇవ్వకపో కమ్ చెప్పిన మాటలకి ఆ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి రీజన్ వేరే ఉంది. వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి. Soul connection, no expectation, purely loves you. And me partner మీరు ఎంతైతే ప్యూర్గా లవ్ చేశారో మీ పార్ట్నర్ కూడా అంతే లవ్ ప్యూర్గా లవ్ చేశారు. మీరు బాధపడితే వాళ్ళు చూడలేరు, అలాగే వాళ్ళు బాధపడితే మీరు చూడలేరు. మీకున్న మీ ఇద్దరి థాట్స్ కానివ్వండి, ఇష్టాలు కానివ్వండి, అన్నీ కూడా ఒకళ్ళకి ఒకళ్ళంటే అంత ప్రేమ ఇష్టం అనేది ఉంది. మేబీ మీ ఇద్దరి అన్నీ కూడా మ్యాచ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో మీకు అనిపిస్తూ ఉంది చాలాసార్లు మేమిద్దరం సోల్ కనెక్షను, దానివల్లే మేము ఎప్పుడు కూడా అంటే మీరు ఏది ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళ నుంచి లైఫ్లోకి వెళ్ళలేదు, వాళ్ళు మీ నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళలేదు. జస్ట్ ప్యూర్గా లవ్ని మాత్రమే ఎక్స్పెక్ట్ చేసి మాత్రమే, ట్రూగా లవ్ని మాత్రమే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు. కానీ సమ్ టైమ్స్ ఏంటంటే ఎంత ప్యూర్గా ఉన్నా మన లైఫ్లో మనము మూవ్ ఆన్ అవ్వాల్సిన సిచ్యువేషన్, బ్రేకప్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. అలాంటి సిచ్యువేషన్లోనే మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. Crush, you are my favourite person in this world. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం, అలాగే మీకు కూడా మీ పార్ట్నర్ అంటే అంతకన్నా ఎక్కువ ఇష్టం అన్నమాట. సో మీరే వాళ్ళే ప్రపంచంగా భావించారు, మీరు వాళ్ళే ప్రపంచంగా ఉన్నారు కూడా, మీరు కూడా వాళ్ళ లైఫ్లో.
ఉన్న అన్ని రోజులు. I feel jealousy and anger because of I love you deeply. మీకు కూడా మీ ఇద్దరి మెంటాలిటీ కానివ్వండి, మీ ఇద్దరి వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి, చాలా వరకు సిమిలర్గా ఉన్నాయి. సో ఏంటంటే మీ పార్ట్నర్కి మీరు ఎవరితోనైనా మాట్లాడితే, ఎవరన్నా మీరు వాళ్ళకి ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇస్తే కనుక వాళ్ళకి చాలా జెలసీ పొసెసివ్నెస్ వస్తుంది. అలానే సేమ్ మీరు కూడా వాళ్ళతో ఎవరైనా వేరే వాళ్ళు, అంటే మీరు లేడీస్ అవని అనుకోండి, వాళ్ళతో ఎవరైనా వేరే లేడీస్ మాట్లాడుతూ ఉంటే కనుక కంపల్సరీ జెలసీ పొసెసివ్నెస్, ఎందుకు మాట్లాడావని చెప్పి మీతో గొడవ పడ్డము, ఆ జెలసీనెస్ కానివ్వండి, ఇది కానీ ఎక్కువగా జరుగుతుంది. ఇద్దరికి సేమ్ ఈక్వల్గానే ఉన్నాయి అన్నమాట. You stole my heart at first sight, handle it with care. And me partner ఏంటంటే మేబీ మీ పార్ట్నర్ ఫస్ట్ మిమ్మల్ని చూసినప్పుడే మిమ్మల్ని సో మ్యారేజ్ చేసుకుంటే ఇలాంటి వాళ్ళనే చేసుకోవాలి, అయితే ఇంత మంచి వాళ్ళనే మనం మ్యారేజ్ చేసుకోవడం కానీ కమిట్మెంట్ కానీ మన లైఫ్లో ఉండాలన్న విధంగా love ఎట్ ఫస్ట్ సైట్ లాగా మీ పార్ట్నర్ మీ గురించి అయితే అనుకున్నారు. Necessary necessity without you I'm not fine, I need you. మీరేందంటే వాళ్ళు లేకపోతే తట్టుకోలేకపోతున్నారనమాట, ఆ పెయిన్ తీసుకోలేకపోతున్నారు. రీజన్ ఒకటి తెలియకపోవడం ఒకటి, ఎన్ని చెప్పారు, కమిట్మెంట్ ఇస్తామన్నారు, కమిట్మెంట్ ఇవ్వాలని అనుకున్నారు. సో ఇలా ఇంత డీప్గా వెళ్ళిపోయినాక ఎందుకు వాళ్ళు లేకపోతే నాకు ఇంత పెయిన్ వస్తున్న టైంలో వెళ్ళిపోయారు, కమిట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశం లేనప్పుడు అసలు ఎందుకు రావాలి, ఇదంతా ఎందుకు చెయ్యాలి అని వాళ్ళు కంపల్సరీ నా లైఫ్లో కావాల్సిందే అన్న విధంగా మీరు అనుకుంటున్నారు. ఆ పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఏ కమిట్మెంట్ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.